హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ సిరీస్లో ఈ పార్ట్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఓ మేము చేతులు వేస్తే మాత్రం నేను పతివ్రతని, పరాయి పురుషుణ్ణి ముట్టుకోనివ్వను అంటూ చెంప మీద కొడుతుంది. కానీ ఆఫీస్ పనుల పేరుతో బయటికి వెళ్ళి బాయ్ ఫ్రెండ్స్తో కులికి వస్తుందా? రా చెప్తాను ఈ సంగతి అని మనసులో కోపంగా అనుకుంటూ ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు విష్ణు. అదే సమయంలో బయట కొన్ని కార్లు వచ్చి ఆగాయి. అటు ఇటు బాడీ గార్డ్స్ ఉండగా మధ్యలో ఉన్న కారు నుంచి దిగాడు ఆనంద్ రాజ్. కోపంగా ఆ ఆఫీస్ వైపు చూస్తూ, ఆ అమ్మాయి పనిచేసేది ఎక్కడైనా అని అడిగాడు అతను. అవును సార్ అని విహారీ చెప్పడంతో ఆవేశంగా ఆఫీస్ లోపలికి వెళుతున్నాడు ఆనంద్. తన కోసం ఒక పెను ప్రమాదం తన ఆఫీస్లో ఎదురు చూస్తూ ఉంది అని ఏమాత్రం అంచనా వెయ్యలేని దాత్రి ఆటో దిగి అతనికి డబ్బులు ఇవ్వడం కోసం తన బ్యాగ్ కోసం చూసింది. తన దగ్గర కానీ ఆటోలో కానీ ఆమెకి ఆమె బ్యాగ్ ఎక్కడా కనిపించలేదు. అయ్యో, బ్యాగ్ కార్లోనే వదిలేసినట్లున్నాను, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ అటు ఇటు చూస్తున్న ఆమెకి ఆఫీస్ గేటు ముందు ఉన్న వాచ్మెన్ కనిపించాడు. టూ మినిట్స్ భయ్యా, ఇప్పుడే వస్తాను అని చెప్పి వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి, బాబాయ్ ఒక టూ హండ్రెడ్ ఉంటే ఇవ్వవా, మళ్ళీ ఇస్తాను అంటూ అడుగుతూనే ఆఫీస్ లోపల ఒకదాని తర్వాత ఒకటి పార్క్ చేసి ఉన్న కార్లు, వాటి ముందు ఉన్న బాడీగార్డ్స్ని చూసి, ఏంటి బాబాయ్ ఎప్పుడూ లేనిది మన ఆఫీస్కి ఇన్ని ఇన్ని పెద్ద పెద్ద కార్లు వచ్చాయి, కొంపతీసి మన ఎడిటర్కి లాటరీ ఏమైనా తగిలిందా ఏంటి అడిగింది దాత్రి. ఇంచుమించు అలాంటిదేనమ్మా, కానీ ఆ లాటరీ ఎవరికి తగిలిందో తెలియదు. ఛానల్లో పనిచేసే వారెవరో చాలా గొప్ప వాళ్ళ గురించి తప్పుగా న్యూస్ రాశారట. ఆ విషయం గురించి లోపల చాలా పెద్ద పెద్ద గొడవలుగానే ఉంది. వీళ్ళందరూ ఆ న్యూస్ రాసిన వారి భరతం పట్టడానికి వచ్చారు చెప్తూనే ఆమెకి డబ్బులు ఇచ్చాడు వాచ్మెన్. ఆ డబ్బులు ఆటో డ్రైవర్కి ఇచ్చేసి అక్కడ బస్తాల్లో ఉన్న బాడీగార్డ్స్ని చూసి, ఇంతమంది ఆఫీస్ మీద దండయాత్ర చేశారు అంటే వీళ్ళని చూసి ఆ శాడిస్ట్ గాడికి సగం ఉన్న పిచ్చి ఇప్పుడు ఫుల్గా ఎక్కేసి ఉంటుంది. ఈరోజు వాడి చేతిలో ఎవరికో గట్టిగా మూడింది, పాపం ఎవరో అభాగ్యులు అని అనుకుంటూ ఆఫీస్ లోపలికి వెళుతూ ఉంది దాత్రి. ఎంట్రన్స్ దగ్గర నుంచే ఆమెని అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ అయ్యో పాపం అన్నట్లు చూస్తూ ఉన్నారు. ఏంటి ఏదో తేడాగా ఉంది, గతంలో పోయిన కరోనా మళ్ళీ వచ్చినట్లు అందరూ భయపడిపోతూ ఆ కరోనా బారిన పడి బ్రతికి వచ్చిన పేషెంట్ని చూసినట్లు నన్ను అదోలా చూస్తున్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ అనుకుంటూ ఆఫీస్ రూమ్లో అడుగుపెట్టిన ఆమెకి కాలు మీద కాలు వేసుకుని చైర్లో కూర్చుని ఎవరినో చంపేసేలా కళ్ళు ఎర్రగా పెట్టుకుని పొగరుగా చూస్తూ ఉన్న ఆనంద్ కనిపించాడు. అతన్ని చూడగానే విషయం అర్థమైపోవడంతో, అమ్మని అమ్మ, ఎవరికో మూడింది అనుకున్నాను కానీ ఆ మూడింది నాకే అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత పెద్ద లాటరీ నా జీవితంలో ఎప్పుడూ తగలలేదు. ఇప్పుడు ఎటు పారిపోవాలి అని అనుకుంటూ దారి కోసం వెతుక్కుంటూ ఉంది దాత్రి. ఆమె తడబాటు చూసి, అమ్మ దాత్రి, సార్ ఎప్పటి నుంచో నీకోసమే వెయిటింగ్ అమ్మా ఇక్కడ, త్వరగా రా, నీతో సార్ చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలట వంకరగా నవ్వుతూ పిలిచింది భవ్య. ఆ మాట విని, ఓసి నిన్ను తగలేసయ్యా, ఎదుటివాడి కొంప కాలిపోతుంది అంటే నీకు ఎంత సంతోషమే, నీ కొప్పులో నిప్పులు పెట్టా అని మనసులో కచ్చిగా తిట్టుకుంటూ భయంగా ముందుకు అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తూ ఉంది దాత్రి. సడన్గా ఆమె ముందు ఉన్న విజువల్ బ్లర్ అయ్యింది. దాంతో కంగారుగా కళ్ళు నిలుపుకుని మళ్ళీ చూసిన ఆమెకి ఈసారి అక్కడ కూర్చున్నది యముడులాగాని, అతని వెనక ఉన్నది యమభటి యమభటుడులాగా కనిపిస్తూ ఉన్నారు. అందరికీ పోయే ముందు యముడు కనిపిస్తాడు అంటే అంతా ట్రాష్ అని కొట్టిపాడేశాను, కానీ నిజమే, నాకు కూడా కనిపిస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. సో నువ్వే అనమాట మిస్ దాత్రి, కోపంగా అడిగాడు ఆనంద్. అవును సార్, నేనే భయంగా చెప్పింది దాత్రి. అయితే ఈ న్యూస్ ఆర్టికల్ రాయడం వెనుక నీ ఉద్దేశం ఏమిటి? అక్కడే ఎల్ఈడి స్క్రీన్పై కనిపిస్తున్న న్యూస్ వైపు చూపిస్తూ అడిగాడు ఆనంద్. ఉద్దేశం ఏముంటుంది, ఇతడి గురించి గొప్పగానే రాశాను కదా అని అనుకుంటూ అటువైపు చూసిన దాత్రికి షాక్తో దిమ్మ తిరిగిపోయింది. సార్, ఈ న్యూస్ నేను రాసింది కాదు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది అంటూ కంగారుగా అరిచింది ఆమె. ఏంటి దాత్రి అలా అంటావు? మార్నింగ్ నువ్వే కదా విష్ణు సార్తో ఆనందరాజు గారి గురించి ఒక మంచి న్యూస్ ఉంది, ఆ న్యూస్ కనుక టెలికాస్ట్ చేస్తే అతని నిజస్వరూపం ఏంటో అందరికీ తెలుస్తుంది, మన ఛానల్కు మన ఛానల్కి కూడా మంచి టీఆర్పీ వస్తుంది అని చెప్పావు అంది భవ్య. అవును నేను చెప్పాను, కానీ నువ్వు చెప్పినట్లు చెప్పలేదు. అండ్ ఇలా న్యూస్ టెలికాస్ట్ చేయమని కూడా నేను న్యూస్ రీడర్స్ టీంకి చెప్పలేదు అంది దాత్రి. అదేంటి మేడం, మీరు ఎలా అయితే స్క్రిప్ట్ రాసిచ్చారో మేము అలానే చదివాము. ఇప్పుడు అది నేను ఇవ్వలేదు వాళ్ళే చదివారు అని మొత్తం మా మీదకి తోసేస్తారేంటి అన్నారు అందులో ఒకరు. నిజమే, మీకు స్క్రిప్ట్ రాసిచ్చింది నేనే, కానీ నేను మీకు ఇచ్చిన స్క్రిప్ట్ ఇది కాదు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది అంది దాత్రి. అక్కడ జరిగే డ్రామాని చూస్తూ ఉన్నాడు ఆనంద్. మర్యాదగా చేసిన తప్పు ఒప్పుకుని సార్కి క్షమాపణ అడుగు దాత్రి.
అంతా ఇక్కడితో అయిపోతుంది. అలా కాకుండా అది నేనే చే అది నేను చెయ్యలేదు అంటూ తప్పించుకునే ప్రయత్నం చెయ్యకు. అది నీతో పాటు ఈ న్యూస్ ఆఫీస్ భవిష్యత్తుకి కూడా ప్రమాదమే తీసుకువస్తుంది. అయినా బాస్ నీకు ఎన్నిసార్లు చెప్పి ఉంటారు, ఇలా పెద్దవాళ్ళ పరువు తీయడానికి ప్రయత్నాలు చెయ్యొద్దు. అలా చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం వలన నీకు డబ్బులు వస్తాయేమో కానీ ఆఫీస్ పరువు పోతుంది, మూతపడే పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండు అని ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చి ఉంటారు. అయినా కూడా నువ్వు వినకుండా నీ స్వార్థం కోసం ఇలా చేస్తే ఎలా? గుడిలో అమ్మాయిని రెచ్చగొట్టి సార్ మీదకి పంపించి అది వీడియో తీసి ఇలా సార్ గురించి చెత్తగా రాసి ఆర్టికల్ పబ్లిష్ చేయడంలో అసలు నీ ఉద్దేశం ఏమిటి? ఈ న్యూస్ శాంపిల్గా చూపించి నీకు కావలసినంత డబ్బు ఇవ్వకపోతే ఆయన గురించి మరింత బ్యాడ్గా ప్రచారం చేస్తాను అని ఆయన్ని బ్లాక్మెయిల్ చేయడమే కదా అంటూ అడిగింది భవ్య. ఆ మాటతో షాక్ అయిన దాత్రి, నీకేమైనా పిచ్చి పట్టిందా భవ్య? నేను ఎప్పుడైనా అలాంటి పనులు చేశానా? సమయం దొరికింది కదా అని లేనిపోని నిందలు నా మీద వేసి నన్ను, నా క్యారెక్టర్ని చీప్గా చూపించాలని చూడకు. ఆ తర్వాత చాలా బాధపడతావు. సీరియస్గా ఆమెను చూస్తూ వార్నింగ్ ఇచ్చింది దాత్రి. చూసారా చూసారా మీ అందరి ముందే ఎలా వార్నింగ్ ఇస్తుందో. ఇది ఇంతకు తెగించిందంటేనే అర్థం చేసుకోండి. దీని వెనక పెద్ద పెద్ద వాళ్ళు లేకపోతే దీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ రోజు ఆకాష్ సార్ కార్కి కూడా అడ్డంగా వెళ్ళి ఆయన్ని కూడా నడి రోడ్డు మీద నిలబెట్టి ఇంటర్వ్యూ చేసింది. అసలు దీనికి ఏంటి ఇంత బలుపు? ఎవరు ఏమీ చేయలేరనా? అరిచింది భవ్య. దాత్రి, మర్యాదగా ఆనంద్ సార్గా సారీ చెప్పు. మళ్ళీ నీ వల్ల ఇలాంటి తప్పు రిపీట్ అవ్వదని చెప్పు ఆర్డర్ వేశాడు విష్ణు. సారీ నేనెందుకు చెప్పాలి సార్? నిజంగా ఆ న్యూస్ నేనే రాసి ఉంటే ఒక్కసారి కాదు వంద సార్లైనా సరే సారీ చెప్తాను. కానీ అది నేను రాయలేదు కాబట్టి సారీ చెప్పవలసిన అవసరం కూడా నాకు లేదు మొండిగా చెప్పింది దాత్రి. ఆ మాటతో పళ్ళు పటపటా కొరుకుతూ, దాత్రి మా ఓపిక పరీక్షించకు. నీ వల్ల ఆఫీస్ మొత్తం రిస్క్లో పడింది. మర్యాదగా సారీ చెప్పేయి కోపంగా అన్నాడు విష్ణు. సారీ సార్, నా తప్పు లేకుండా నేను ఎవ్వరికీ సారీ చెప్పను. నాకు కొంచెం టైం ఇవ్వండి. ఈ తప్పు ఎవరి వల్ల జరిగిందో నిరూపిస్తాను అంది దాత్రి. దాత్రి గట్టిగా అరిచాడు విష్ణు. షడాప్! ఆ వెంటనే మరొక పెద్ద అరుపు. దాంతో అటువైపు చూశారు అందరూ. కోపంగా చైర్ నుంచి పైకి లేచి, ఏం జరుగుతుంది ఇక్కడ? మీరు వేసే డ్రామా చూడడానికి నేను ఇక్కడికి వచ్చాను అనుకుంటున్నారా ఏంటి? నా ముందే నాటకాలు ఆడుతున్నారు సీరియస్గా అడిగాడు ఆనంద్. అది కాదు సార్, తనతో నేను మీకు సారీ చెప్పిస్తాను అని విష్ణు అంటూ ఉండగా, సారీ చెప్పినంత మాత్రాన నాకు జరిగిన అవ అవమానం పోతుందా? ఈ విషయాన్ని ఎలా డీల్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు అని సూటిగా దాత్రి వైపు చూస్తూ, ఆ వీడియో తీసింది నువ్వేనా అని అడిగాడు ఆనంద్. అవును సార్, నేనే అని అంది దాత్రి.
నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే ఎక్స్పోజ్ చేయాలని చూస్తావు, ఈరోజు నీ అంతు చూస్తాను అని ఆమెతో సీరియస్గా అంటూ తన బాడీగార్డ్స్ వైపు చూశాడు ఆనంద్. వెంటనే వచ్చి ఆమెను చెరోవైపు గట్టిగా పట్టుకున్నారు ఆ బాడీగార్డ్స్. ఆనంద్ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆమె దగ్గరికి వెళుతున్నాడు. భవ్య మొహంలో రాక్షస ఆనందం. తన ప్లాన్ సూపర్ సక్సెస్ అయినందుకు ఆమె మనసు గాలిలో తేలిపోతూ ఉంది. ఈ విషయం దాత్రికి పనిష్మెంట్ ఇవ్వడంతో ఆగిపోతే నాకు అంతే చాలు, న్యూస్ ఛానల్కి ఎలాంటి ముప్పు రాకూడదు అని మనసులో అనుకుంటూ భయం భయంగా చూస్తున్నాడు విష్ణు. అక్కడ ఉన్న వారందరూ జాలిగా దాత్రి వైపు చూస్తున్నారు. ఏ ఏంటిది, నన్ను వదలండి, మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అంటూ వాళ్ళ నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది దాత్రి. నీకు ఎంత ధైర్యం ఉంటే నా పరువే తీయాలని చూస్తావు? న్యూస్ ఆర్టికల్ రాస్తావా? అయితే ఇప్పుడు జరగబోయే దాని గురించి కూడా న్యూస్ ఆర్టికల్ రాయి, అది చదివి నువ్వు ఎంత ధైర్యవంతురాలో నేను తెలుసుకుంటాను అని అంటూ తన షర్ట్ స్లీవ్స్ పైకి మడతపెట్టి లాగిపెట్టి దాత్రి చెంపపై కొట్టడానికి చెయ్యెత్తాడు ఆనంద్. దాంతో గట్టిగా కళ్ళు మూసుకుంది దాత్రి. కానీ ఆనంద్ చేయి గాలిలోనే ఆగిపోయింది. ఎంతసేపు చూసినా తన చెంప పగలకపోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన దాత్రికి ఆనంద్ చేయి ఆకాష్ పట్టుకోగా ఒకరి కళ్ళలోకి ఒకరు కోపంగా చూసుకుంటున్న వారిద్దరూ తన ముందు నిలబడి ఉండడం కనిపించింది. వామ్మో, నా సీఎం ఎప్పుడొచ్చాడు? ఇక్కడ జరుగుతున్న రచ్చంతా తెలిసే వచ్చాడా? వీళ్ళ నుంచి నన్ను కాపాడుకోవడానికే వచ్చాడా? స్వార్థపరుల చేతుల్లో పడి నలిగిపోతూ ఉన్న రాకుమారిని కాపాడడానికి వచ్చిన ఒంటి కన్ను రాక్షసుడిలా ఎంత అందంగా ఉన్నాడో నా మొగుడు. నా దిష్టే తగిలేటట్లుంది మనసులో మురిసిపోతూ ఉంది దాత్రి. అన్నయ్య కోపంగా పిలిచాడు ఆనంద్. ఏంటి అన్నయ్యనా? నా మొగుడు వీడికి అన్నయ్య ఎప్పుడయ్యాడు? నాకు మొగుడు కాకముందా, మొగుడైన తర్వాత అని ఆలోచిస్తూ ఆశ్చర్యంగా మొహం పెట్టి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉండిపోయింది దాత్రి. ఈ విషయాన్ని నేను డీల్ చేస్తాను ఆనంద్, కాసేపు సైలెంట్గా ఉండు అన్నాడు ఆకాష్. సరే అంటూ తలాడించి పక్కకు తప్పుకున్నాడు ఆనంద్. ఆ వెంటనే ఇలాంటి న్యూస్లు రాసి మా ఫ్యామిలీ పరువు తీయడానికి నీకు ఎంత ధైర్యం అంటూ దాత్రిని కొట్టడానికి ఆకాష్ చేయి గాలిలోకి తేలింది. అతని చేతిలో ఆమె చెంప పగులుతుంది అనుకుని ఆనందంగా ఆ దృశ్యాన్ని కన్నులారా వీక్షిస్తూ ఉన్నారు విష్ణు, భవ్య. కానీ ఆ మరుక్షణమే విష్ణు చెంప పగిలింది. చెంపపై చెయ్యి పెట్టుకుని నేనేం చేశాను సార్ అని అయోమయంగా అడిగాడు విష్ణు. ఆ మాటతో ఆకాష్కి ఫోన్లో అతను దాత్రిపై అరవడం మరొక్కసారి గుర్తు వచ్చింది. ఈసారి మరింత గట్టిగా పగిలింది అతని చెంప. తన ఆఫీస్ స్టాఫ్ అందరి ముందు తనని అలా కొట్టి అవమానించడంతో బిక్క చచ్చిపోయి ఏడుపు మొహం వేసుకుని ఆకాష్ వైపు చూస్తూ ఉన్నాడు విష్ణు. అది బాగా అయ్యింది. ఇప్పుడు అరవరా, రోజు డాబర్మ్యాన్ లాగా మా మీద నోరు వేసుకుని ఓ అరిసేస్తూ ఉంటావు కదా, ఇప్పుడు నా మొగుడు మీద అరువు, తొక్కిపెట్టి నార తీస్తాడు అని మనసులో కచ్చిగా అనుకుంటూ ఉంది దాత్రి. భవ్యకైతే టెన్షన్తో చెమటలు పట్టేస్తున్నాయి. ఈ ఆఫీస్కి ఎడిటర్ అయి ఉండి న్యూస్ టెలికాస్ట్ చేసే ముందు ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం నీకు లేదా అడిగాడు ఆకాష్. అయ్యో భలే అడుగుతున్నారు మొగుడు గారు. ఆఫీస్లో ఉన్న అందమైన అమ్మాయిలన్నీ సొల్లు కార్చుకుంటూ చూస్తూ వాళ్ళతో సోది కబుర్లు చెప్పుకోవడానికే వీడికి టైం సరిపోదు, ఇంకా మీరు చెప్పినవన్నీ ఎక్కడ చేస్తాడు అని మనసులో అనుకుంది దాత్రి. నీ ఆఫీస్లో పనిచేసే స్టాఫ్ తెచ్చిన న్యూస్లు కరెక్టో రాంగో అని ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసిన అవసరం నీదే కదా. ఎక్కువ టీఆర్పీ వస్తుందన్న ఆశతో ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోకుండా ఇప్పుడు ప్రాబ్లం వచ్చేసరికి స్టాఫ్ మీద తోసేసి తప్పించుకోవాలని చూస్తున్నావా? నీకు పదే పది నిమిషాలు సమయం ఇస్తున్నాను. ఆనంద్ మీద వస్తున్న నెగిటివ్ కామెంట్స్ మొత్తం వెంటనే ఆగిపోవాలి అంటూ ఆర్డర్ వేసి దాత్రి వైపు సూటిగా చూస్తూ, ఇక నువ్వు చేసిన తప్పు ఒప్పుకుని ఆనంద్కి క్షమాపణ చెప్పు అంటూ ఆర్డర్ వేశాడు ఆకాష్. నేను ఏ తప్పు చేయలేదు సార్, సారీ చెప్పడం కుదరదు సీరియస్గా అతని కళ్ళలోకి చూస్తూ చెప్పింది దాత్రి.